అవని రూమ్లోకి వెళ్ళి ఏడుస్తూ ఉంటుంది. అప్పుడు సుజాత అవని దగ్గరకు వెళ్ళి, అవని ఎందుకు ఏడుస్తున్నావో చెప్పు అని చెప్పి అడుగుతూ ఉంటుంది. సత్య నన్ను పెళ్లి చేసుకోవాలన్న నిజం ఎలా అయితే బయటపడిందో ఇప్పుడు కూడా మరొక నిజం అలానే బయటపడిందక్క అని చెప్పి అవని అంటూ ఉంటుంది. ఏంటా నిజం అవని అని చెప్పి సుజాత అడుగుతూ ఉంటుంది. అక్క, డిఎన్ఏ రిపోర్ట్ని అత్త చేపించింది కదా, ఆ డిఎన్ఏ రిపోర్ట్ని సత్య మార్చేశాడంటక్క అని చెప్పి అవని జరిగిందంతా కూడా సుజాత కళ్లకు కట్టినట్టు చెప్తూ ఉంటుంది. ఇక సుజాత ఆ మాట వినగానే షాక్లో ఉంటుంది. అవని ఏంటి నువ్వు చెప్పేది అని చెప్పి అడుగుతూ ఉంటుంది. అవునక్క, సత్య అత్త వాళ్ళతో చెప్తుంటే చెవులారా విన్నాను, సత్యను అక్కడే కొట్టాను కూడా అని చెప్పి అవని చెప్తూ ఉంటుంది. సత్య స్నేహం పేరుతో ఇంత మోసం చేశాడా, నాకు మొదటి నుంచి వాడిపైన అనుమానం ఉంది అని చెప్పి సుజాత అంటూ ఉంటుంది. సత్య చెప్పిన మాటలు అత్త వాళ్ళు విని ఇదంతా కూడా కావాలనే చేస్తున్నామని మాట్లాడారక్క, ఇదంతా నాటకమన్నారు అని చెప్పి అవని ఏడుస్తూ ఉంటుంది. ఇక అప్పుడే సత్య నడుచుకుంటూ సుజాత ఇంట్లోకి వస్తూ ఉంటాడు. ఈ మాటలను నరసింహ కూడా వింటాడు. ఆ సత్యను అసలు క్షమించకూడదమ్మా, నా కళ్లకు కనిపిస్తే వాడి అంతు చూస్తాను అని చెప్పి నరసింహ చెప్తూ ఉంటాడు. ఇక అవని ఏడుస్తూ ఉంటే అప్పుడే సత్య సుజాత ఇంట్లోకి వచ్చి అవని అవని అని చెప్పి పిలుస్తూ ఉంటే వచ్చాడు వాడు, నా చేతుల్లో ఈరోజు అయిపోయాడు అని చెప్పి సుజాత అవనితో చెప్పి కోపంగా బయటికి వస్తుంది. ఇక నరసింహ కూడా సుజాత వెనకే వస్తాడు. అవనిని నమ్మించి ఇలా మోసం చేయడానికి నీకు సిగ్గుగా లేదా? నాకు మొదటి నుంచి నీ పైన అనుమానం ఉంది, నా చెల్లెలు జీవితాన్ని నువ్వే కదా నాశనం చేశావు అని చెప్పి సుజాత సత్యను అడుగుతూ ఉంటుంది. నీకు మాటలతో కాదు నీ సంగతి చెప్తా ఉండు అని చెప్పి సుజాత కోపంగా కిచెన్లోకి వెళ్తుంది. ఇక నరసింహ, అసలు ఇంత మోసం ఇంత ద్రోహం ఎలా చేయాలనుకున్నావు? భార్యాభర్తలను విడదీశావు, తల్లి కూతుర్లను విడదీశావు, నీకు ఏం సంతోషం వస్తుంది అని చెప్పి నరసింహ సత్యను నిలదీస్తూ ఉంటాడు. పవిత్రమైన న్యాయవాది వృత్తిలో ఉండి న్యాయం ధర్మం అంటూ ఇదేనా నువ్వు చేసిన న్యాయం ధర్మం అని చెప్పి నరసింహ సత్యను నిలదీస్తూ ఉంటాడు. అప్పుడు నేను వేరే ఉద్దేశంతో చేశానండి, ఇప్పుడు ఆ ఉద్దేశంతో లేను అని చెప్పి సత్య చెప్తూ ఉంటాడు. ఇక అప్పుడే అవని కూడా బయటికి వచ్చి ఎందుకు వచ్చావు సత్య అని చెప్పి అడుగుతూ ఉంటుంది. అవని సారీ అవని, నేను చేసింది తప్పే, క్షమాపణ అడగటానికి వచ్చాను అని చెప్పి సత్య చెప్తూ ఉంటాడు. నువ్వు క్షమాపణ చెప్తే నువ్వు చేసిన తప్పు ఒప్పైపోతుందా? చూసావు కదా నా అత్తింటి వాళ్ళు నీ ముందే నా గురించి ఎలా మాట్లాడారో అని చెప్పి అవని ఏడుస్తూ ఉంటుంది. అప్పుడే సుజాత పెద్ద కత్తిపీట తీసుకొని రే సత్య అని చెప్పి సత్య దగ్గరకు వస్తుంది. సత్య సుజాత చేతిలో ఉన్న కత్తిపీటను చూసి భయపడిపోతాడు. అవని సుజాత గారిని చూడు అని చెప్పి చెప్తూ ఉంటాడు. సుజాత చేతిలో కత్తిపీట చూసి అక్క వద్దక్క అని చెప్పి అవని అంటుంది. వీణ్ణి వదిలిపెట్టను అవని, నా చెల్లెలు జీవితం నాశనం అవటానికి వీడే కారణం, వీడు చస్తేనే నీకు మంచి జరుగుతుంది అని చెప్పి సుజాత కత్తిపీట తీసుకొని సత్య మీదకు వెళ్తూ ఉంటే సుజాతను అవని నరసింహ ఇద్దరు కలిసి పట్టుకుంటారు. లేదు, మీరు ఎంత ఆపినా కూడా వీడు ఈరోజు నా చేతుల్లో చచ్చినట్టే అని సుజాత కత్తిపీట తీసుకొని సత్యను నరకటానికి వెళ్తూ ఉంటుంది. ప్లీజ్ సుజాత గారు క్షమించండి అని చెప్పి సత్య ఏడుస్తూ ఉంటాడు. ఇక అప్పుడే అవని, అక్క ప్లీజ్ అక్క సత్యను వదిలిపెట్టు, సత్య చేసిన తప్పుకు కుమిలిపోతున్నాడు అని చెప్పి అవని అంటూ ఉంటుంది. ఇప్పుడు కుమిలిపోతే జరిగిందంతా కూడా మర్చిపోతారా అవని, నీ పైన అంతకంటే పెద్ద నింద పడుతుంది అని చెప్పి సుజాత అంటూ ఉంటుంది. ఏం చేస్తామక్క, సత్య మారాడు, సత్య చేసిన తప్పుకు పశ్చాత్తాపడుతున్నాడు, పశ్చాత్తాపంతోనే కుమిలిపోతున్నాడక్క, అందుకే అత్త వాళ్ళకు నిజాలన్నీ చెప్పేశాడు అని చెప్పి అవని అంటూ ఉంటుంది. కానీ మారని బావ అత్త గురించి ఏం మాట్లాడుకోవాలో ఏమనాలో నువ్వే చెప్పక్క. సత్య ఇంత చెప్పినా కూడా వాళ్ళలో మార్పు లేదు, మారిపోయిన వాళ్ళను క్షమించాలక్క అని చెప్పి అవని సుజాతతో చెప్తూ ఉంటుంది. అవును సుజాత గారు, అవని జీవితం ఇలా అవ్వటానికి కారణం నేను. అవని జీవితాన్ని నేను చక్కదిద్దుతాను, ఢిల్లీకి వెళ్తాను, సుప్రీంకోర్టులో కేసు వేస్తాను, వేదవతి గారి ఆస్తులు వేదవతి గారికి తిరిగి వచ్చేలా చేస్తాను, వాళ్ళలో మార్పు చూసి అవనిని శ్రీకర్ని ఒకటి చేస్తాను, ప్లీజ్ ఒక్క అవకాశం ఇవ్వండి అని చెప్పి సత్య మోకాళ్ల మీద కూర్చొని అవని సుజాతలకు చేతులెత్తి నమస్కారం చేస్తూ ప్రాధేయపడుతూ ఉంటాడు. సత్య వెళ్ళు, సత్య ఇక్కడి నుంచి వెళ్ళు, అక్క నీ పైన కోపంగా ఉంది అని చెప్పి అవని అంటుంది. నిజంగా నీ జీవితాన్ని చక్కదిద్దే బాధ్యత నాదని చెప్పి వెళ్తున్నాను అవని అని చెప్పి సత్య అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. డిఎన్ఏ రిపోర్ట్ సత్యనే మార్చాడని వేదవతి గారికి చెప్పినా కూడా వేదవతి గారు నమ్మలేదంటే వాళ్ళ మనసులు ఎంత కఠినంగా మారిపోయాయో చూడు అవని అని చెప్పి నరసింహ అంటూ ఉంటాడు. ఎవరో చెప్పారని నా భర్త నన్ను నమ్మి తీసుకెళ్ళటం కాదు బావా, నన్ను నిజంగా నమ్మి నాలో ఉన్న ప్రేమను తెలుసుకొని ఆయన తీసుకెళ్తేనే నేను ఆయన దగ్గరకు వెళ్తాను, లేదంటే శాశ్వతంగా మీ దగ్గరే ఉండిపోతాను బావా అని చెప్పి అవని ఏడుస్తూ రూమ్లోకి వెళ్ళిపోతుంది. ఇక మరోవైపు సత్య బాధపడుతూ ఇంటికి వెళ్తాడు. రే సత్య ఏమైందిరా అని చెప్పి ప్రభావతి అడుగుతూ ఉంటుంది. ఈ ఒంటి నిండా గాయాలేంట్రా అని చెప్పి ప్రభావతి అడుగుతూ ఉంటుంది. అమ్మ చేసిన తప్పుకు పశ్చాత్తాపడుతూ నిజం చెప్పినా నమ్మకపోగా నన్ను ఇలా కొట్టారమ్మా, ఈ గాయాలు నాకయ్యాయమ్మా అని చెప్పి సత్య చెప్తూ ఉంటాడు. రే సత్య, నువ్వు ఆలస్యం చేయడం వల్లే ఇదంతా జరిగింది, ఆలస్యం అమృతం విషం అంటారా. డిఎన్ఏ రిపోర్టు మార్చానని ఎప్పుడో వాళ్ళకు నిజం తెలిసిపోయి ఉంటే కనుక అవనిని దగ్గరకు తీసేవాళ్ళు, ఇప్పుడు ఇదంతా నాటకం అంటున్నారు అని చెప్పి ప్రభావతి చెప్తూ ఉంటుంది. ఎవరు ఎన్ని చెప్పినా కూడా నేను ఈ పోరాటాన్ని ఆపనమ్మా, అవనిని శ్రీకర్ని కలుపుతాను అని చెప్పి సత్య చెప్తూ ఉంటాడు. అంతేకాదు వేదవతి గారి ఆస్తులు వేదవతి గారికి తిరిగి వచ్చేలా చేస్తాను, ఈ సంఘటనలో నా ప్రాణం పోయినా కూడా నేను ఆలోచించనమ్మా అని సత్య చెప్తూ ఉంటాడు. రే సత్య, నువ్వు మారావు, నీలో మార్పు వచ్చింది, అందుకు సంతోషంగా ఉంది అని చెప్పి ప్రభావతి చెప్తూ ఉంటుంది. అవనిని శ్రీకర్ని నువ్వే కలుపుదూగరా, కాకపోతే ఇప్పుడు మనం హాస్పిటల్కి వెళ్ళి ట్రీట్మెంట్ చేయించుకుందాం పదరా అని చెప్పి ప్రభావతి చెప్తూ ఉంటుంది. లేదమ్మా, నాకు ట్రీట్మెంట్ వద్దు, ఈ గాయాలు నేను చేసిన తప్పుకు గుర్తుగా ఉండాలమ్మా, ఇవి నాకు గుర్తుగా ఉంటే మాత్రమే నేను చేసిన తప్పు నాకు గుర్తు ఉంటుంది, అవని శ్రీకర్ని కలపాలన్న ఆలోచన వస్తూ ఉంటుంది అని చెప్పి సత్య లోపలికి వెళ్ళిపోతాడు. ఇక మరోవైపు కృష్ణబాబు ఫోన్ తీసుకొని నిహారిక వాళ్ళ పేరెంట్స్కి ఫోన్ ట్రై చేస్తూ ఉంటాడు. ఫోన్ కలవట్లేదని చెప్పి ఇరిటేట్ అవుతూ ఉంటాడు. అప్పుడే శౌర్య వచ్చి ఒంటరిగా కూర్చొని బాధపడుతూ ఉంటుంది. చిన్న బంగారం, ఏంటి ఒంటరిగా కూర్చొని బాధపడుతున్నావు అని చెప్పి కృష్ణబాబు అడుగుతూ ఉంటాడు. రేపు ఈ ఇంటిని వదిలి వెళ్ళిపోవాలి కదా కృష్ణ, అందుకే బాధపడుతున్నాను, ఈ ఇంటిని వదిలి వెళ్ళటం నాకు ఇష్టం లేదు అని చెప్పి శౌర్య అంటూ ఉంటుంది. నాకు కూడా సేమ్ ఫీలింగ్ బంగారం అని చెప్పి కృష్ణబాబు అంటూ ఉంటాడు. అప్పుడే నిహారిక వచ్చి ఏంటి అబ్బా కూతుర్లిద్దరూ కలిసి దేని గురించో ఆలోచిస్తున్నారు అని చెప్పి అడుగుతూ ఉంటుంది. రేపు ఈ ఇంటిని వదిలి వెళ్ళాలని చిన్న బంగారం బాధపడుతుంది అని చెప్పి కృష్ణబాబు చెప్తూ ఉంటాడు. నిహారిక, నాకు ముక్కు పుడక దక్కుతుందనుకున్నా, నీకు ఇంటి తాళాలు వస్తాయనుకున్నాము, అన్నీ కూడా వేస్ట్ అయిపోయాయి, మన ఆలోచనలన్నీ కూడా గంగలో కలిసిపోయాయి అని చెప్పి శౌర్య బాధపడుతూ ఉంటుంది. మనం ఈ ఇంటి కోసమేమి ఇన్ని ప్రయత్నాలు చేయలేదు, మీరు ఇంత బిల్డప్ ఇస్తున్నారు, మనం చేసిందంతా కూడా మన స్వార్థం కోసమే, ఆ విషయం మర్చిపోతున్నారు అని చెప్పి నిహారిక అంటుంది. అవును, కాదని అనట్లేదు, అవి కూడా మనకి దక్కట్లేదు కదా అని చెప్పి శౌర్య అంటూ ఉంటుంది. శౌర్య, ఎక్కువగా ఈ విషయాల గురించి ఆలోచించకు, మనం మంచి వాళ్ళం అయిపోయే ఛాన్స్ ఉంది అని చెప్పి కృష్ణబాబు చెప్తూ ఉంటాడు. అది జీవితంలో జరగదులే కృష్ణ అని చెప్పి శౌర్య అంటుంది. ఇప్పుడు ఎలా చెప్పు కృష్ణ, నాకు ఈ ఇంటిని వదిలి వెళ్ళాలని లేదు అని చెప్పి శౌర్య అంటూ ఉంటుంది. తప్పదు చిన్న బంగారం, ఇంటిని వదిలి వెళ్లాల్సిందే, ఆ శ్రీకర్ గడు చూపించిన చిన్న ఇంట్లో మనం అందరం ఉండాల్సిందే అని చెప్పి కృష్ణబాబు చెప్తూ ఉంటాడు. నిహారిక, నాకు ఒక ఐడియా వచ్చింది అని చెప్పి కృష్ణబాబు అంటాడు. ఏంటో చెప్పు అని చెప్పి నిహారిక అడుగుతూ ఉంటుంది. మనం ఈ ఇంటిని వదిలి వెళ్ళేటప్పుడు అమ్మ నాన్నలతో వెళ్లకుండా మీ అమ్మ నాన్నల ఇంటికి వెళ్దామా, మనం అక్కడ సంతోషంగా ఉండొచ్చు, అమ్మ నాన్నలు ఎటుపోతే మనకేంటి అని చెప్పి కృష్ణబాబు అంటాడు. ఇక నిహారిక ఆలోచిస్తూ ఉంటుంది. ఏంటి బంగారం ఆలోచిస్తున్నావు అని కృష్ణబాబు అడుగుతూ ఉంటాడు. ఏం లేదు కృష్ణ, మా అమ్మ నాన్నలు ఆస్తులు పోగొట్టుకొని వాళ్ళు కూడా అప్పులు వాళ్ళు మీద పడుతున్నారని చెప్పి ఎక్కడికో వెళ్ళిపోయారు, వాళ్ళు ఎక్కడున్నారో కూడా తెలియదు అని చెప్పి నిహారిక చెప్తూ ఉంటుంది. అందుకేనా ఇందాకల నుంచి మీ నాన్నకు ఫోన్ చేస్తుంటే not reachable అని వస్తుంది అని చెప్పి కృష్ణబాబు అంటాడు. అవును అని చెప్పి నిహారిక అంటుంది. ఇప్పుడు మనం పోయి ఆ ఇంట్లో ఉన్నామనుకో అప్పుల వాళ్ళు మన పైన పడతారు కృష్ణ అని చెప్పి శౌర్య చెప్తూ ఉంటుంది. కరెక్ట్గా చెప్పావు చిన్న బంగారం, చేసేదేం లేదు, అమ్మ నాన్నలతో కలిసి మనం వెళ్ళటమే అని చెప్పి కృష్ణబాబు చెప్తూ ఉంటాడు. ఇక మరోవైపు సుజాత నరసింహను పిలిచి భోజనం వడ్డిస్తా అని చెప్పి చెప్తూ ఉంటుంది. అవని వచ్చాక తింటాను అని చెప్పి నరసింహ చెప్తూ ఉంటాడు. ఇక అప్పుడే అవని సంతోషంగా ఇంటికి వచ్చి అక్క అక్క అని చెప్పి సంతోషపడుతూ ఉంటే, ఏంటి నీ సంతోషానికి కారణం మాకు కూడా చెప్పు అవని, మేము కూడా సంతోషపడతాం అని చెప్పి నరసింహ అంటాడు. నాకు జనరల్ మేనేజర్గా ప్రమోషన్ రావటమే కాదు బావా, నాకు కంపెనీ వాళ్ళు అపార్ట్మెంట్ కూడా ఇచ్చారు. ఇక రేపటి నుంచి మనం అక్కడే ఉందాం అని చెప్పి అవని చెప్తుంది. అవని నువ్వు ఒక్కదానివి అక్కడ ఉండమ్మా, ఏదో ఒకరోజు శ్రీకర్ ఖచ్చితంగా నీ దగ్గరకు వస్తాడు అని చెప్పి నరసింహ చెప్తూ ఉంటాడు. నేను ఎప్పుడు కష్టంలో ఉన్నా కూడా మీరే నన్ను ఆదుకున్నారు. అలాంటిది ఇప్పుడు నేను ఒంటరిగా వెళ్ళి నా స్వార్థం నన్ను చూసుకోమంటారా? నాతో పాటు మీరు కూడా వస్తున్నారు అని చెప్పి అవని అంటుంది. నేను చెప్పింది అర్థమైందా, ఏమంటారు అని చెప్పి అవని నరసింహను అడుగుతూ ఉంటే, మీరు చెప్పింది చేస్తామంటాం మహారాణి అని చెప్పి నరసింహ అంటాడు. నువ్వేమంటావు సుజాత అని చెప్పి నరసింహ అడుగుతూ ఉంటే, మీ ఇద్దరికీ ఓకే అయితే నాకు కూడా ఓకే అని చెప్పి సుజాత అంటుంది. సరే అక్క, రేపు మనం ప్యాకర్స్ మూవర్స్తో సామాన్లన్నీ కూడా అపార్ట్మెంట్కు షిఫ్ట్ చేసుకుంటున్నాము, రెడీగా ఉండండి అని చెప్పి అవని లోపలికి వెళ్తుంది. ఇక అవని అమ్మవారి ముందుకు వెళ్ళి, అమ్మ రేపు అత్త మామ వాళ్ళు ఇల్లు ఖాళీ చేసి ఎక్కడికి వెళ్తారో ఏంటో, నాకు నువ్వు అపార్ట్మెంట్ ఇచ్చి నన్ను ఉండటానికి నాకు మంచి స్థలం కల్పించావని సంతోషపడాలో లేకపోతే అత్త మామ రోడ్డును పడుతున్నారని బాధపడాలో అర్థం కావట్లేదు అని చెప్పి అవని నమస్కారం చేసుకుంటూ ఉంటుంది. ఇక మరోవైపు వేదవతి వాళ్ళు ఇండ్లు ఖాళీ చేసి వెళ్ళిపోవాలని ఇంట్లో ఉన్న జ్ఞాపకాలను గుర్తు చేసుకుంటూ ఉంటారు. ఇక అప్పుడే ఏంటి అంతలా బాధపడుతున్నావు వసంత అని చెప్పి పెద్దిరాజు అడుగుతూ ఉంటాడు. రేపు ఈ ఇల్లు ఖాళీ చేసి వెళ్ళిపోవాలి కదయ్యా అని చెప్పి వసంత అంటుంది. ఏంటి వసంత, నువ్వు ఎక్కడ ఉన్నా కూడా ఉండేది వంట సెక్షన్లోనే కదా, దానికి అంతలా బాధపడాల్సిన అవసరం లేదు అని చెప్పి పెద్దిరాజు చెప్తూ ఉంటాడు. ఏంటయ్యా అలా కొంచెం కూడా చలనం లేనట్టు మాట్లాడుతున్నావు, పెద్దింటి నుంచి చిన్నింటికి వెళ్ళటం అంటే మాటలా అని చెప్పి వసంత్ అంటుంది. నా దగ్గర 200 నోటు ఉన్నప్పుడు అదే ఫీలింగు, 2000 నోటు ఉన్నప్పుడు కూడా అదే ఫీలింగు. మా గురువు గారు చెప్పారు ఎప్పుడు కూడా మనిషి ఒకేలా ఉండాలని, నేను దాన్నే ఫాలో అవుతా వసంత అని పెద్దిరాజు చెప్తూ ఉంటాడు. ఇక అప్పుడే కోర్టు వాళ్ళు వేదవతి ఇంటిని సీజ్ చేయడానికి వస్తారు. అత్తయ్య గారు గుడ్లు పెట్టే కోళ్ళ రూమ్లో ఉంటే సరిపోదు, కోర్టు వాళ్ళు వచ్చారు ఇల్లు సీజ్ చేయడానికి, బయటికి రండి అని చెప్పి పెద్దిరాజు పిలుస్తూ ఉంటాడు. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగనుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.